అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పూలతో పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పాటించాలి. పూజ చేసేటప్పుడు ఎలాంటి పూలను ఉపయోగించాలి, ఎటువంటి తప్పులు చేయకూడదు వంటి విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు కూడా మనం స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి పూజ చేసుకుంటూ ఉంటాం. ప్రతి ఇంట్లో కూడా రెండు పూటల దీపారాధన చేస్తూ ఉంటారు. పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటిస్తూ ఉంటారు. పూజకి దీపారాధన ఎంత ముఖ్యమో పూలతో పూజ కూడా అంతే ముఖ్యం. దీపారాధన చేసిన తర్వాత మనం పూలతో పూజ చేస్తాం. అయితే పూలతో పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పాటించాలి. పూజ చేసేటప్పుడు ఎలాంటి పూలను ఉపయోగించాలి, ఎటువంటి తప్పులు చేయకూడదు వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. భగవంతుణ్ణి ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పూలను తీసుకొని కళ్ళకు అద్దుకుంటూ ఉంటారు. అయితే కొన్ని పూలు పూజకు అసలు పనికిరావు. ఎందుకంటే పూజకు పనికిరాని పూలతో ముఖ్యమైనది మొగిలి పువ్వు. దీని వెనుక ప్రచారంలో ఉన్న పురాణ కథ ఏంటంటే, ఒకప్పుడు బ్రహ్మ విష్ణు మధ్య నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వాదన తలెత్తింది. వారికి పరీక్ష పెట్టిన శివుడు ఎవరు గెలిస్తే వాళ్ళు గొప్ప అని చెప్పాడు. అప్పుడు శివుడు శివలింగానికి ఆద్యంతాలు చూసి రమ్మని పంపిస్తాడు. ఇద్దరు ఎంత దూరం వెళ్ళినా మొదలు చివర కనుక్కోలేకపోతారు. బ్రహ్మదేవుడు మార్గ మధ్యలో దేవలోకపు గోవు, మొగలి చెట్టు కనిపించాయి. ఇక శివలింగం మొదలు చూడలేనని అర్థమైన బ్రహ్మ గోవుని మొగలి పువ్వుని తాను శివలింగ మొదలు చూశానని సాక్ష్యం చెప్పమంటాడు. ఇంతలో వెనక్కి తిరిగి వచ్చిన విష్ణుమూర్తి తాను శివలింగం చివర కనుక్కోలేకపోయానని చెప్పడంతో బ్రహ్మనే విజేతగా ప్రకటిస్తాడు. శివుడు ఇంతలోనే గోవు మొగలి పువ్వు అబద్ధం చెప్పాయని ఆకాశవాణి పలుకుతుంది. దీంతో అబద్ధం చెప్పిన బ్రహ్మకు భూలోకంలో ఆలయాలు ఉండవని, మొగలి పువ్వు ఏ పూజకు పనికిరాదని, గోవు ముఖం చూస్తే దోషమని శాపం ఇచ్చాడంట. అందుకే గోవు వెనుక భాగానికే పూజ చేస్తూ ఉంటాం. పూజ చేసేటప్పుడు ఎటువంటి పూలను ఉపయోగించకూడదు. పూజ చేసేటప్పుడు మొట్టమొదట గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, పూజ చేస్తే పూల వాసన వచ్చేవై ఉండాలి. వాసన లేని పువ్వులను పూజకి ఉపయోగించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మొగలి పువ్వుతో పూజ చేయకూడదు. మామూలు పూలలా సున్నితంగా ఉండదు. అతి ఎక్కువగా వాసన వెగటుగా ఉంటుంది. కానీ ఆహ్లాదాన్ని, అనుకూల శక్తిని ఇవ్వదు. ముఖ్యంగా ఈ పువ్వులు ఉన్న చోట పాములు తిరుగుతూ ఉంటాయి. వాటికి ఉండే కోరికలు, కోపం, పగ ఇట్లాంటివన్నీ మానవుల్లో కలుగుతాయని, అందుకే మొగలి పువ్వులు పూజకు పనికిరావని చెబుతారు. మొగలి పువ్వుతో పూజ చేయడం వలన వంశం నాశనం అయిపోతుంది. మొగలి పువ్వుకి శివుడికి శాపం ఇచ్చాడు కనుక పూజకు మొగలి పువ్వును ఉపయోగించకూడదు. తలలో పెట్టుకోవచ్చు కానీ పూజకు ఉపయోగించకూడదు. బంతి పూలను కూడా పూజకు ఉపయోగించరు. పూజ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బంతి పూలను ఉపయోగించకూడదు. కేవలం అలంకరణకు మాత్రమే ఉపయోగించాలి తప్ప పూజకు వాడకూడదు. బంతి పూలకు ఉన్న శాపం వలన బంతి పూలతో పూజ చేయకూడదు. అందంగా అలంకరించుకోవచ్చు. బంతి పూలతో తోరణాలు కట్టుకోవచ్చు. కానీ పూజకు మాత్రం బంతిపూలు పనికిరావు. వీటికి ఎలాంటి శాపం లేదు. కానీ సాధారణంగా శుభకార్యాల సందర్భంగా బంతిపూలు గుమ్మానికి కడతారు. వీటికి క్రిమి కీటకాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంది. వీటిని గుళ్ళో విగ్రహాలకు వేస్తే చుట్టుపక్కల క్రిమి కీటకాలు అక్కడ చేరుతాయి. పైగా దేవుని దగ్గర ఉపయోగించే పువ్వులు, అగరబత్తి, ధూపం, హారతి, గంట అన్ని క్రిమి కీటకాలని పారద్రోలేవిగా ఉంటాయి. ఇవి ఇక క్రిమి కీటకాలను ఆకర్షించే బంతి పూలను దేవుడికి వేస్తే వాటి వల్ల దైవ దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బంది పడతారు. అందుకే బంతి పూలతో పూజలు వద్దంటారు. ఏ దేవుణ్ణి ఏ పూలతో పూజించాలంటే వినాయకుడిని గన్నేరు పూలు, ఎర్ర మందారం పూలు అంటే చాలా ఇష్టం. వాటితో వినాయకుడిని ఆరాధిస్తే మంచి ఫలితం ఉంటుంది. శివుడికి ఉమ్మెత్త పూలతో పూజ చేయడం వలన శత్రుబాధల నుంచి బయటపడవచ్చు, శివుని అనుగ్రహాన్ని పొందవచ్చు. విష్ణుమూర్తికి పారిజాత పూలంటే ఇష్టం. పారిజాత పూలతో విష్ణువుని ఆరాధించడం వలన మంచి ఫలితం కనబడుతుంది. సిరిత సంపదలు కూడా కలుగుతాయి. లక్ష్మీదేవికి కమల పూలు అంటే చాలా ఇష్టం. కమల పూలతో లక్ష్మీదేవిని ఆరాధించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. సరస్వతి దేవికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. సరస్వతి దేవిని ఆరాధించేటప్పుడు మోదుగ పూలతో ఆరాధించండి. దుర్గాదేవికి మల్లెపూలు, మందారం, కమలం పూలు అంటే ఇష్టం. ఈ పూలతో దుర్గాదేవిని ఆరాధిస్తే మంచి ఫలితం కనబడుతుంది. పూజలు వాడే పుష్పాలు విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పులు చేయకండి. ఎక్కువగా వాసన వచ్చే పూలు సంపంగి, సన్నజాజి, మల్లె పూలు కూడా పూజలో పెద్దగా ఉపయోగించరు. పూజ చేసేటప్పుడు సున్నితమైన వాసన వచ్చే పూలను ఉపయోగించవచ్చు. అలాగే పెద్ద కాడతో ఉన్న పూలను పూజకు ఉపయోగించకూడదని చెబుతూ ఉంటారు. కాడతో ఉన్న పూలతో పూజ చేయడం వలన ప్రతికూల ప్రభావం పడుతుంది. అలాగే చాలామంది చామంతి పూలు రేకులను లేదా గులాబీ రేకులను త్రుంచి పూజ చేస్తారు. కానీ అలా రేకులతో కూడా పూజ చేయకూడదు. పూలతో మాత్రమే పూజ చేయాలి. పూలను ఉపయోగించేటప్పుడు పుష్పం మొత్తం ఉండేటట్టుగా చూసుకోవాలి. కొన్ని పువ్వులు సగం మాత్రమే ఉంటాయి. అలాంటి పూలను ఉపయోగించకూడదు. పూజలో గులాబీ పూలను ఉపయోగించేటప్పుడు గులాబీ పూలు ముళ్ళు లేకుండా చూసుకొని కాడ తుంచేసి పెట్టాలి. పురిటివారు, మైల ఉన్నవారు, బహిష్టులైన వారు పువ్వులను తాకరాదు. కింద పడిన పూలు, వాసన చూసిన పువ్వులు, కడిగిన పూలు, ఎడమ చేత్తో కోసిన పూలు, వాడిన పూలు పూజకు వినియోగించరాదు. పూజ చేసేటప్పుడు మధ్య వేలు, ఉంగరపు వేలుతో పువ్వులను సమర్పించాలి.
పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. బిల్వ దళాలు, తులసి దళాలకు ఈ నియమాలు వర్తించవు అని పురాణాల్లో పండితులు ఇలా చేయకూడదని చెప్పారు. కానీ ఇలా చేసినంత మాత్రాన ఏదో జరిగిపోతుందనే భయం అవసరం లేదంటారు. ఎందుకంటే ఏం చేసినా ఎలా చేసినా భక్తి ముఖ్యం అన్నది గుర్తుంచుకోవాల్సిన విషయం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.